విఐపి దారిలో
ఎర్రం తులసమ్మ గారు,
బైకులు అడ్డం ఉన్నాయి. ఎస్పీ గారు వస్తున్నారు. ఇవాళ మన పోటీలు వీక్షించడం కోసం పల్నాడు జిల్లా ఎస్పీ గారు వస్తున్నారు. విఐపి దారిలో బైకులు అడ్డం ఉన్నాయి. దయచేసి వాటిని పక్కన పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. స్టేజీ ఎడం పక్క విఐపి దారిలో బైకులు అడ్డం ఉన్నాయి, తీయండి.
ఎర్రం
ఎస్పీ గారు వస్తున్నారు. ఇవాళ పోటీలు తిలకించడానికి ఎస్పీ గారు వస్తున్నారు. ఆ బైకులు తీయవలసింది కోరుతా ఉన్నాం.
ఎర్రం తులసమ్మ గారు, పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. తదుపరి మాదినేని సాయి గణేష్ గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, భవ్యేశ్వరి రెడ్డి గారు, కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి డిఆర్కే బుల్స్ ధనేకుల రవి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఓకే రండి, అందరూ సహకరించి ఒక్కరు మాత్రమే ఉండాలి. ఆ జతకు సంబంధించినటువంటి రైతు గారు, మిగతా వారంతా సహకరించి కోర్టులో ఎవరు ఉండకూడదు, క్రమశిక్షణ పాటించాలి.
దయచేసి గ్రౌండ్ లో నుంచి బయటకు రావాల్సింది కోరుతా ఉన్నాం. ఇతరులు ఎవరు ఉండొద్దండి. ఒక హనుమంతరావు మాస్టర్ గారు మాత్రమే ఉన్నాయండి అక్కడ. మిగతా వాళ్ళందరూ రండి. ఎడ్ల యజమాని హనుమంతరావు గారిని మాత్రమే ఉన్నాయండి. మిగతా వాళ్ళందరూ బయటకు రండి. విఐపి దారిలో బైకులు ఉన్నాయి, దయచేసి తీయండి. ఎస్పీ గారు వస్తున్నారు, లేకపోతే ఫైన్లు పడతాయి. దానికి ఎస్పీ గారు వస్తున్నారు, తీయాలండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పలేను, అసలు ఆ ఎడ్లు కుదురుతాయంట. ఎవరన్నా కానీ త్వరగా తీసేయండి, ఆ బైకులు తీయండి. స్టేజీకి ఎడం వైపున బైకులు ఉన్నాయి. ఎస్పీ గారు వస్తున్నారు, ఆ బైకులు తీయాలి. దయచేసి సహకరించండి.
ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్. ఓకే.
ఫస్ట్లో ఉన్నాయండి.
మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
మొదటి స్థానంలో ఉన్నాయి బ్రదర్.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మండల పెన్నగారు మాజీ సర్పంచ్ వేదిక మీదకు రావాలండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కన్నదారు రాజు గారు మాజీ సర్పంచ్, సొసైటీ ప్రెసిడెంట్.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పౌదాస్ గారు గ్రామ పార్టీ ప్రెసిడెంట్ వేదిక మీదకు రావాలండి. వెంకట్రావు గారు, రాజు గారు వేదిక మీదకు రండి. తీసుకున్నాండి మీ మనవ మనవని కూడాను.
పదమూడు పట్టెలు మిత్రమా వేసింది.
ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషముల ఉన్నది.
ఇది పంతొమ్మిదో జత మిత్రమా. మొత్తం ఈరోజు రెండు నలభై రెండు జతలు, రెండు పళ్ళల్లో నాలుగు పళ్ళల్లో.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాలుగు నిమిషముల ఉన్నది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం పల్నా కర్ణాకులను ఒక్క చేతితో. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం మూడు నిమిషములో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం రెండు నిమిషములో ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి పది అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఉన్నది. పది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల అడుగులు. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.